నమస్కారం. ఈరోజు బడ్జెట్ విషయం గురించి మాట్లాడడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం ఒకసారి బడ్జెట్ కేటాయింపులు గిట్లా చూసుకున్నట్లయితే తెలంగాణపై బడ్జెట్ విషయంలో బీజేపీ కక్ష సాధింపు చేస్తుందనడానికి నిలువెత్తు నిదర్శనం అక్షర సత్యం ఈ బడ్జెటే. తెలంగాణ అంటే ఎందుకు బీజేపీకి ఇంత కడుపు మంట అని సూటిగా ప్రశ్నిస్తున్నా. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను చూస్తే తెలంగాణకు చెందిన ఒక వ్యక్తిగా ఎంతో బాధపడుతున్నాను, చాలా బాధగా ఉందని తెలియజేస్తున్నాను. ఈరోజు పక్కనే ఉన్న మన ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్ విషయంలో భారీ కేటాయింపులు జరిగింది, ఇచ్చారు. మరి తెలంగాణకు గుండు సున్నా మాత్రమే ఇవ్వడం ఇది నిజంగా దారుణము, ఇది కక్ష సాధింపు అని తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని ఆ కడుపు మంటతోనే రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారా, చేశారని ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వం మీద కోపం ఉంటే ప్రజలను బాధ్యతలను చేయడం సమంజసమా? కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇది బీజేపీకి ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని తెలియజేస్తున్నాను. తెలంగాణకు జరిగిన అన్యాయంపై పార్టీలకు అతీతంగా నిరసనలు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. తెలంగాణ అంటే బీజేపీకి ఎందుకు ఇంత కడుపు మంట, ఎందుకు ఇంత విషం అని మరోసారి ప్రజలకు క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది తెలియజేస్తున్నాను. తప్పకుండా బీజేపీకి రాబోయే రోజులలో తెలంగాణలో బీజేపీకి ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఈసారి ప్రధాని 3 సార్లు ప్రధాని అయినాక మొదటి బడ్జెట్లోనే తెలంగాణకి ఇంత అన్యాయం చేస్తే రాబోయే సంవత్సరాలలో ఇంకెంత వివక్ష చూపిస్తారని భయం వేస్తున్న పరిస్థితి అని తెలియజేస్తున్నాను. Thank you అండి.